సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ నలభై మూడవ అధ్యాయము. హనుమంతుడు సీత వద్ద నుండి బయలుదేరి కొంత దూరం వెళ్ళాడు. అక్కడ నిలబడి ఆలోచించాడు. లంకకు వచ్చాను, సీతను చూశాను, వచ్చిన పని అయిపోయింది, ఇంకా ఏదో మిగిలిపోయింది అని అనుమానంగా ఉంది. ఊరికే పోవడం ఏం బాగుంటుంది? నా పరాక్రమం కూడా కొంచెం ప్రదర్శిస్తే బాగుంటుంది కదా. ఈ రాక్షసుల విషయంలో సామదాన భేదోపాయములు పనికిరావు, దండోపాయమే యుక్తము. కాబట్టి ప్రస్తుతము నా పరాక్రమమును వీళ్ళకి రుచి చూపించడమే మంచిది. ఒక పని చెయ్యాలంటే ఒకే ఉపాయం పనికిరాదు, అనేక ఉపాయములు ఆలోచించాలి. తొందరలో రాక్షసులతో యుద్ధం జరగబోతోంది. అలాంటప్పుడు రాక్షసుల బలమెంతో, వీరిలో వీరులు ఎవరెవరున్నారో, వీళ్లలో రావణునికి అండగా నిలిచేవాళ్ళు ఎవరో, రావణుని విభేదించే వాళ్ళెవరో తెలుసుకుని సుగ్రీవునికి చెప్పడం మంచిది. అప్పుడే నేను లంకకు వచ్చిన పని పూర్తవుతుంది. కాబట్టి ఇప్పుడు రాక్షసులతో అనవసర కలహం పెట్టుకోవాలి. రావణుని, అతని మంత్రులను, సేనాధిపతులను, సైనికులను నాతో యుద్ధానికి వచ్చేటట్టు చెయ్యాలి. రాక్షసుల యుద్ధరీతులు ఎలా ఉంటాయో గమనించాలి. ఇదంతా మంచిదే, కానీ వీరితో కలహం ఎలా పెట్టుకోవాలి? ఏం చేస్తే రాక్షసులకు కోపం వస్తుంది అని ఆలోచించి చుట్టూ చూశాడు హనుమంతుడు. ఎదురుగా రావణుడు తన రాణులతో విహరించే అందమైన ఉద్యానవనం కనపడింది. హమ్మయ్యా, దొరికింది. ఈ ఉద్యానవనమును నాశనం చేస్తే రావణునికి కోపం వస్తుంది. అప్పుడు రావణుడు తన సైన్యమును పిలిపించి నాతో యుద్ధం చేయమంటాడు. అప్పుడు పెద్ద యుద్ధం జరుగుతుంది. నేను కూడా రాక్షసులతో యుద్ధం చేసి వారిని చంపి కిష్కిందకు తిరిగి వెళతాను అని నిశ్చయించుకున్నాడు హనుమంతుడు. పక్షుల కిలకిలారావములతో అందమైన పూల చెట్లతో మనోహరంగా ఉన్న ఉద్యానవనంలోనికి ప్రవేశించాడు హనుమంతుడు. అడ్డం వచ్చిన చెట్లను పెకిలించాడు. అందమైన సరోవరముల గట్టు తెగగొట్టి నీటిని విడిచిపెట్టాడు. ఉద్యానవనం అంతా జలమయమైంది. చిన్న చిన్న కొండలను గుట్టలను పడగొట్టాడు. ఉద్యానవనమును చిందరవందర చేశాడు. ఈ బీభత్సానికి ప్రశాంతంగా చెట్ల మీద ఉన్న పక్షులు భయం భయంగా అరుస్తూ ఎగిరిపోయాయి. పొదరిళ్లను లతలను నాశనం చేశాడు. అక్కడక్కడా ఉన్న పెంపుడు జంతువులను తరిమేశాడు. అక్కడ ఉన్న విశ్రాంతి భవనములను కూలగొట్టాడు. ఆ ఉద్యానవనము తన పూర్వశోభను కోల్పోయి శ్మశానము మాదిరి అయింది. చెయ్యాల్సిందంతా చేసి తన కోసం ఎవరైనా వస్తారా అని ఎదురుచూస్తూ ఆ ఉద్యానవనము ముఖద్వారము వద్ద ఉన్న తోరణ స్తంభము మీద కూర్చుని నలుదిక్కులకు చూస్తున్నాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణం సుందరకాండ నలభై మూడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.